ఎప్పుడైనా ఆలోచించారా? మనం చేసే పనులకి, తీసుకునే నిర్ణయాలకి వాటి వెనుక అసలు కారణమేంటి అని? మనల్ని నడిపించే శక్తులేంటి? ఈ ప్రశ్నలకు సమాధానంగా భగవద్గీత ఒక అద్భుతమైన సైకలాజికల్ ఫ్రేమ్వర్క్ను మన ముందుంచుతుంది. పదండి, ఈరోజు ఆ రహస్యాలను కాస్త లోతుగా చూద్దాం.
ఈ మొత్తం డిస్కషన్ ఎక్కడ మొదలవుతుందో తెలుసా? ఒక సింపుల్ కాని చాలా ముఖ్యమైన ప్రశ్నతో. అర్జునుడడుగుతున్నాడు, ఓ కృష్ణ, శాస్త్రాల ప్రకారం కాకుండా కేవలం వాళ్ల నమ్మకంతో పూజలు సాధనలు చేసేవాళ్ల సంగతేంటి? వాళ్ల భక్తిని ఏ కేటగిరీలో పెట్టాలి? చెప్పండి, ఈ డౌట్ మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, మొదట అర్జునుడి ప్రశ్న, ఆ తర్వాత ఆ మూడు గుణాల గురించి తెలుసుకుంటాం, అవి మన జీవితంలో ఎలా కనిపిస్తాయో చూసి, నిస్వార్థ కర్మ అంటే ఏంటో అర్థం చేసుకుని, ఫైనల్గా మోక్షమార్గం గురించి చర్చిద్దాం. సరే, అర్జునుడి ప్రశ్నకు సమాధానం అది ప్రకృతిలోనే దాగి ఉంది. శ్రీకృష్ణుడేం చెప్తాడంటే, మనల్ని, మన ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపించేవి మూడు కనిపించని శక్తులు. అవే ఈ మూడు గుణాలు.
గీత ఏం చెప్తుందంటే, ఈ మొత్తం ప్రకృతి మూడు ఫండమెంటల్ ఎనర్జీస్తో, అంటే గుణాలతో నడుస్తుందన్నమాట. మొదటిది సత్వం, అంటే మంచితనం, స్వచ్ఛత, శాంతి. రెండవది రజస్సు, అంటే ప్యాషన్, యాక్షన్, కోరిక. ఇక మూడవది తమస్సు, అంటే అజ్ఞానం, బద్ధకం, జడత్వం. ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. ఇవి సింపుల్గా గుడ్, బ్యాడ్ అని చెప్పే కేటగిరీలు కాదు. ఇవి మనల్ని నడిపించే ప్రాథమిక శక్తులు, అంతే.
ఒక విధంగా చెప్పాలంటే ఈ మూడు గుణాలు మన మైండ్కి మూడు వేరువేరు ఆపరేటింగ్ సిస్టమ్స్ లాంటివి. ఏ గుణం డామినెంట్గా ఉంటే మన ఆలోచనలు, మన పనులు, చివరికి మనం ప్రపంచాన్ని చూసే విధానం కూడా అన్నీ దాని ప్రకారమే ఉంటాయి. ఇది ఒక రకంగా యూనివర్సల్ హ్యూమన్ సైకాలజీ ఫ్రేమ్వర్క్ అన్నమాట.
సరే, థియరీ బానే ఉంది. కానీ ప్రాక్టికల్గా ఇవి మన లైఫ్లో ఎలా కనిపిస్తాయి? మన డైలీ చాయిసెస్లో ఈ గుణాలలో ఎలా గుర్తుపట్టాలి? పదండి, కొన్ని మంచి ఎగ్జాంపుల్స్ చూద్దాం.
గీత ఎంత ప్రాక్టికల్గా చెప్తుందంటే, మనం తినే ఫుడ్ కూడా మన గుణాన్ని చూపిస్తుందట. సాత్విక ఆహారం అంటే పోషకాలున్న జ్యూసీ ఫుడ్, అది మనకి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అదే రజోగుణమున్న ఆహారం అంటే మరీ ఉప్పు, కారం, పులుపు ఉన్నవి, అవి మనలో టెన్షన్, జబ్బులు పెంచుతాయి. ఇక తమోగుణం అంటే పాచిపోయిన, రుచిలేని, కుళ్ళిన ఆహారం, అది మనల్ని బద్ధకంగా, నీరసంగా మార్చేస్తుంది. చూడండి, మనం తినే తిండిలాంటి సింపుల్ చాయిస్ కూడా మన లోపలేముందో చెప్పేస్తుందన్నమాట.
దానం విషయంలోనూ సేమ్ లాజిక్. సాత్విక దానం అంటే ఇది నా బాధ్యత అని ఏమీ ఆశించకుండా సరైన టైంకి సరైన వ్యక్తికి ఇవ్వడం. రాజసిక దానమంటే పేరు కోసమో లేదా ఇస్తే నాకేదో తిరిగి వస్తుంది అన్న ఆశతోనో చెయ్యడం. ఇక తామసిక దానమంటే తప్పుడు టైంలో అనర్హులకు అగౌరవంగా ఇవ్వడం.
ఇక్కడ మనం క్యాచ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, చేసే పని ఒకటే కావచ్చు, కాని దాని వెనక ఉన్న ఇంటెన్షన్, ఉద్దేశం అదే దాని గుణాన్ని డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు ఇంకాస్త డీప్గా వెళ్దాం. ఈ గుణాలు మన పనులనే కాదు, మన పర్సెప్షన్ని, అంటే మనం ప్రపంచాన్ని ఎలా చూస్తామో దాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. సాత్విక జ్ఞానమున్న వాళ్లకి వేర్వేరుగా కనిపించే అన్ని జీవుల్లో ఒకే సత్యం కనిపిస్తుంది. రాజసిక జ్ఞానమున్నవాళ్లు తేడాల్నే చూస్తారు, నేను వేరు నువ్వు వేరు అనే ఫీలింగ్లో ఉంటారు. ఇక తామసిక జ్ఞానమంటే ఒక చిన్న విషయాన్ని పట్టుకుని అదే సర్వస్వం అనుకోవడం. ఉదాహరణకి ఈ శరీరాన్నే నేను అనుకుని మిగతాదంతా మర్చిపోయి బ్రతకడమన్నమాట. ఇది పూర్తిగా అహేతుకమైనది.
సరే, ఈ మూడు గుణాల గురించి తెలుసుకున్నాం. అయితే వీటిని అర్థం చేసుకోవడం జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. అసలు గోలేంటంటే వీటి ప్రభావం నుండి బయటపడటం. మరి అదెలా? దీనికే గీత ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ ఇస్తుంది. అదే నిస్వార్థ కర్మ. ఇక్కడ గీత సన్యాసానికి త్యాగానికి మధ్య ఒక చిన్న కానీ చాలా ఇంపార్టెంట్ తేడానే చెప్తోంది. సన్యాసమంటే పనులను పూర్తిగా వదిలేయడం, కానీ త్యాగమంటే అది కాదు. త్యాగమంటే పనులు చెయ్యాలి, కానీ వాటి రిజల్ట్స్ మీద అటాచ్మెంట్ వదిలేయాలి. పని చేయడం మన చేతుల్లో ఉంది, ఫలితం మన చేతుల్లో లేదు అనే క్లారిటీతో ఉండటమే నిజమైన త్యాగం.
ఇక నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని బ్రేక్ చేయడానికి గీత ఒక రెవల్యూషనరీ ఐడియా ఇస్తుంది. మనం చేసే ఏ పనికైనా 5 కారణాలుంటాయట. అవేంటంటే, 1 మన శరీరం, 2 మనల్ని నడిపించే ఆ 3 గుణాలు, 3 మన ఇంద్రియాలు, 4 మనలోని ప్రాణశక్తి, 5 విధి. ఈ 5 కారణాల్లో ఎక్కడా నేను అనేది లేదుగదా. అంటే మనం కర్తలం కాదు, కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక పరికరం మాత్రమే అన్నమాట.
సో బాటం లైన్ ఏంటంటే, చెయ్యాల్సిన పనులు ఖచ్చితంగా చెయ్యాలి, వాటిని వదిలేకూడదు. కానీ వాటి రిజల్ట్స్ మీద అటాచ్మెంట్ పెట్టుకోకూడదు. ఇదే నా ఫైనల్ అండ్ సుప్రీం అడ్వైస్ అని కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు. పనిచెయ్, ఫలితాన్ని వదిలేయ్. సింపుల్.
సరే, ఈ ఐడియాలన్నీ కలిపితే మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి? ఈ నిస్వార్థ కర్మ మార్గంలో వెళ్తే ఫైనల్గా దొరికేది ఏంటి? అదే ఆత్మజ్ఞానం, అదే ముక్తి మార్గం.
నిస్వార్థ కర్మను ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ మనలో ఎలాంటి మార్పులొస్తాయంటే, మన బుద్ధి ప్యూరిఫై అవుతుంది, మనసు మన కంట్రోల్లోకే వస్తుంది, ఇష్టాలు అయిష్టాలు మనల్ని డిస్టర్బ్ చేయవు. అహంకారం, గర్వము, కోపం, హింస ఇలాంటివన్నీ పోయి నేను నాది అనే ఫీలింగ్ కూడా పోయి ఒక అద్భుతమైన శాంతి దొరుకుతుంది. ఇదొక కంప్లీట్ ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్.
మొత్తం 18వ అధ్యాయం సమ్మరీ ఇదే.
యాక్షన్ని వదిలేయమని గీత ఎక్కడా చెప్పలేదు. నేను చేస్తున్నాను అనే ఫీలింగ్ని, అంటే ఆ కర్తృత్వ భావనని, ఆ రిజల్ట్ మీదున్న అటాచ్మెంట్ని వదిలేయమంటోంది. అదే అల్టిమేట్ ఇన్స్ట్రక్షన్.
ఇక ఫైనల్గా గీతలో ఒకానొక పీక్ మొమెంట్ వస్తుంది. అదే చరమశ్లోకం. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, ఈ కర్తృత్వమనే భావనను పక్కన పెట్టి కేవలం నా సంకల్పానికి శరణు పొందు. నేను నిన్ను అన్ని పాపాల నుండి, అన్ని బంధాల నుండి విముక్తి చేస్తాను. నువ్వు బాధపడకు. ఇది కంప్లీట్ సరెండర్ అవ్వమని చెప్పిలు.
సో గీత ఫైనల్ కన్క్లూషన్ ఏంటంటే, నిజమైన సక్సెస్ అంటే మెటీరియల్ సక్సెస్ కాదు. ఎక్కడైతే ఆధ్యాత్మిక జ్ఞానం అంటే సరైన నాలెడ్జ్ మరియు నిస్వార్థ కర్తవ్యం అంటే డ్యూటీ ఫర్ డ్యూటీస్ సేక్, ఈ రెండూ కలుస్తాయో అక్కడ విజయం గ్యారంటీ. అదే అసలైన శ్రేయస్సు.
ఈ మొత్తం చర్చ తర్వాత ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. రైట్ now, ఈ క్షణంలో మన ప్రపంచాన్ని ఏ గుణం నడిపిస్తోంది? మన ఆలోచనల వెనుకనున్నది సత్వమా, రజస్సా, లేక తమస్సా? ఈ ఫ్రేమ్వర్క్ని ఉపయోగించి మనల్ని మనం అబ్జర్వ్ చేసుకుంటే మన గురించి మనకే చాలా కొత్త విషయాలు తెలుస్తాయి.